హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి వినాయక అండి. ఇది వచ్చేసరికి కాటన్ శారీ డ్యామేజ్ అండి. ఇవి క్వాలిటీ అయితే చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. క్వాలిటీ బాగోకపోతే అసలు నేను రాజీ పడనండి. బాగుందండి శారీ. ఇవి డ్యామేజ్లో వస్తాయండి. థౌజండ్కి త్రీ శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six. అన్నిటికీ బ్లౌజులు వస్తాయని కాదు, కొన్నిటికైతే బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు అండి. మళ్ళీ చెప్తున్నాను, దీనికి బ్లౌజ్ వచ్చింది. అయితే ఇవి శారీ నేను ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి టూ కట్స్ కాదండి, డ్యామేజీ. పర్టికులర్గా వినండి, ఇవి డ్యామేజీ. డ్యామేజీ ఎక్కడైనా రావచ్చు రాకపోవచ్చు. వచ్చినా బై లక్, ఓకేనా? రాకపోతే బై లక్, వస్తే కాదండి. శారీ అయితే నేను చూపిస్తానండి మీకు. ఫ్యాన్ ఆపాల్సింది, అసలు కుదరదు, వీడియో కదిలిపోతుంది. ఇందాక ఉన్నప్పుడైతే అప్పుడు ఆపేస్తుంది. అమ్మ, మంచి పర్పుల్ కలర్ అండి, లైట్ పర్పుల్ కలరు, బాగుంది శారీ అయితే. అయితే శారీ మొత్తం కూడా ఇలా ఇలా ఇచ్చాడు, షిబోరి డిజైన్ లాగా, మనకి బాందిని డిజైన్ లాగా ఇచ్చాడు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. డ్యామేజ్ ఎక్కడ వచ్చింది, ఎక్కడైనా రావచ్చు రాకపోవచ్చు అండి. పర్టికులర్గా వచ్చిద్దని కాదు, రావచ్చు రాకపోవచ్చు అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇదిగోండి, ఇక్కడ స్టిక్కర్ పెట్టాడు కదా, ఇది అసలు నేను చెప్పి అక్కర్లేదండి, కాకపోతే రాశాడు, మాకు కనపడింది, మీకు ఇచ్చాము. ఒక్కోసారి కనపడదు, చెప్పలేము, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. త్రీ త్రీ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలండి, అయితే ఫ్రీ షిప్పింగ్ అండి, ఓకేనా? చాలా బాగుందండి క్వాలిటీ, వెయిట్లెస్ ఉంది, వెయిట్లెస్గా ఉంది శారీ. క్వాలిటీ కూడా సూపర్ ఉందండి. పళ్ళు అండి, శారీ మొత్తం ఆనియన్ కలర్, డిజైన్స్ అన్నీ కూడా మంచిగా ఉన్నాయి. అంటే ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అవుతాయి అన్నట్టుగా ఉందండి ఐటమ్. చాలా బాగుంది క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుందండి. నేను డ్యామేజ్ వస్తే మాత్రం పర్టికులర్గా చూపిస్తానండి, ఎక్కడ వచ్చింది ఏంటి అనేది. దీనికి ఎక్కడ రాలేదండి, బ్లౌజ్ రాలేదండి.
బ్లౌజ్ రాలేదు, బ్లౌజ్ కూడా రాలేదు.
ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. కావాలన్న వాళ్ళు పెట్టుకోండి. పద్దాప పెట్టి పెట్టి వదిలేసి కాకండి. ఇప్పుడు మీకు చెప్పామనుకోండి, వేరే వాళ్ళకి లేవని చెప్తాం కదా, అంటే మీరు మనీ వేస్తారన్న ఆలోచనతోనే కదా. తర్వాత గమ్ముగా అయిపోతే మేము వాళ్ళకి చెప్పుకోలేక మీకు చెప్పలేక అలా ఆగిపోతుందండి. డ్యామేజ్ ఎక్కడ రాలేదండి. థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు ఎంత బాగుందో కదా పళ్ళు, యాష్ కలర్ అండి.
బ్లౌజ్ లేని దానికి లేదని చెప్పేసి.
బ్లౌజ్ లేదండి. కొన్ని అన్ అన్నిట్లకే రావండి. ఒక్క ఏదో ఒక్కదానికైతే వచ్చింది, అన్నిట్లకి వస్తుందని పర్టికులర్గా చెప్పలేనండి. ఇదిగోండి డ్యామేజీ, ఇదిగోండి ఇక్కడ టూ రెండు చోట్ల వచ్చిందండి. ఓకేనా? ఇంకెక్కడా లేదండి. పళ్ళు అండి, పళ్ళులో చూసారా, ఇదిగోండి డ్యామేజీ. ఇది కనపడదండి, అది మనం కుట్టిస్తే కనపడదండి. ఇంకెక్కడైనా వచ్చిందేమో చూద్దాం. బాగుందండి. అయితే క్వాలిటీ మాత్రం నిజంగా చాలా బాగుందండి. నిజంగా చాలా బాగుంది. క్వాలిటీ తెలిసిన వాళ్ళైతే ఇట్టే బుక్ చేసుకుంటారండి. మీకు మీరు ఫోన్లో ఉన్నాం కదా మాకు ఎలా తెలుస్తుంది అనుకోవద్దు. నేను చెప్తానండి, క్వాలిటీ బాగుంది బాగోలేదని చెప్పుకొని అమ్ముకుంటాం. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా బాగుందండి. వెయ్యికి మూడు చీరలండి. ఇవి డ్యామేజ్, ఇవి ఇవి రెండు ముక్కలు కాదు, డ్యామేజ్ శారీస్ అండి. వీటి పేరు వినాయక వస్తుంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. చాలా లైట్ వెయిట్ అండి. బ్లౌజ్ రాదు. దేనికో ఒకదానికి ఏదైనా వచ్చింది. ఫస్ట్ తీసిన దాంట్లో ఒక్కదానికి వచ్చిందండి బ్లౌజు. ప్రతిదానికి వచ్చిందని గ్యారంటీ లేదు. ఇదిగోండి, ఓకేనా? ఈ కొంచెమేనండి డ్యామేజీ. కలర్ అయితే చాలా బాగుంది, మంచి కలర్ అండి. ఎక్సలెంట్ ఉంది శారీ, సూపర్ ఉందండి. ఓకేనా? వెయ్యికి మూడు చీరలు అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు షిప్పింగ్ ఛార్జ్ తీసేస్తే దీంట్లో మీరు ఎంత పెట్టారు అనేది ఆలోచించండి అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఈ ఐటెం ఎప్పుడు దొరకదండి, ఎప్పుడో ఒక్కసారి దొరుకుతుంది. ఒకసారి పెట్టిన ఐటెం మళ్ళీ అడిగినా కూడా మేము చెప్పినా కూడా రాదండి. అది ఎప్పుడో ఒకసారి బై లక్గా దొరుకుతుంది. ఈ ఈ క్లాత్ అయితే చాలా బాగుంది, నిజంగా చాలా బాగుందండి. మీరు వాడి చూడండి, మీకే తెలుస్తుంది.
బాగుందండి. వెయ్యికి మూడు చీరలు అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇదిగోండి, కట్ కట్టు చెంగులో కుచ్చులు పోసుకునే దగ్గర వచ్చిందండి ఇది. ఓకేనా? నేను చెప్తానండి పలానా చోట వచ్చింది అని. ఆనియన్ కలర్, ఇది వచ్చేసరికి లైట్ పర్పుల్ కలరే, బాగుందండి శారీ అయితే. పళ్ళు అండి, పళ్ళు పట్టుకో. కట్చింగ్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. బాగుంది కదా, చిన్న బార్డర్ ఇచ్చాడు. క్లాత్ అయితే మస్తు ఉందండి. డ్యామేజీ అనుకుంటారు కానండి, డ్యామేజ్లో క్లాత్ సూపర్ వస్తుందండి. విడి క్లాత్లు ఈ క్వాలిటీలో ఈ రేట్లకు రాదండి. కాటన్ చీర త్రీ హండ్రెడ్కి దొరికిందంటే చక్కగా తీసుకోవచ్చండి. ఇంత హెవీ క్వాలిటీ రాదండి. ఇంత హెవీ క్వాలిటీ మీకు డ్యామేజ్లో డ్యామేజ్లో రాబట్టే ఈ రేటుకి వచ్చిందండి. ఫ్రెష్లో అయితే ఇది వచ్చేసరికి ఆరు వందల యాభై రూపాయలు ఖచ్చితంగా ఉంటుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి, కాపీ కలర్ అండి. ఇది బిస్కెట్ కలర్ మీద కాపీ కలర్ ఇచ్చాడు. సన్న డిజైన్ అండి. ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా క్లాసీగా ఉంటుందండి. ఇప్పుడు పెద్ద వయసు వాళ్ళు ఇలా శారీస్ కావాలి అనుకుంటే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చండి. అంత బాగుంది ఐటమ్ అయితే. నిజంగా క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మాకు డ్యామేజీ కనపడితే మాత్రం పర్టికులర్గా చెప్తానండి, డ్యామేజీ కనపడ ఉంది ఫలానా చోట అని. లేకపోతే లేదనే చెప్తానండి, దానికి ఏం లేదు. బ్లా డ్యామేజీ ఉందనే తీసుకోండి. ఎందుకు అంటే మాకు డ్యామేజీ అనే చెప్పిచ్చారు, మేము డ్యామేజీ అనే చెప్పి అమ్ముతున్నాం. కొద్ది గొప్పలో వస్తే మాత్రం అడ్జస్ట్ అవుదాం అనుకుంటే మాత్రం తీసుకోండి. శారీస్ బాగున్నాయి. వెయ్యి రూపాయలకి మూడు చీరలు అంటే కళ్ళు మూసుకొని తీసుకెళ్ళొచ్చండి. మీరు ఎన్ని షాపులు తిరిగినా కూడా ఒక్కోసారి ఐటెం దొరకదండి, మనకు నచ్చినవి దొరకదు. ఓకేనా? బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా థిక్ కలర్స్ అండి ఇవి. నేను పోయినసారి ఇదే క్వాలిటీలో లైట్ కలర్స్ పెట్టాను, మొత్తం లైట్ చార్టే. ఈసారి మొత్తం థిక్ చార్ట్. ఏ కలర్ ఏ కలర్ ఉన్న వాళ్ళకైనా బాగుంటాయి అనమాట. లైట్ కలర్స్ అంటే ఆలోచిస్తున్నారు కానీ థిక్ కలర్స్ అనుకోండి బాగున్నాయి. అన్నీ డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్. చాలా బాగుంది కదా ఐటెం, బాగుంది కదా, సూపర్ ఉంది, మస్తు ఉంది. ఇదిగోండి దీనికి డ్యామేజ్ కట్ చెంగులో అండి. ఇందాక ఎలా చెప్పానో అక్కడే కట్ చెంగులో కుచ్చుళ్ళు పోసుకునే దగ్గరే ఉంది. కట్టు చెంగు దగ్గర కుచ్చుళ్ళు. మళ్ళా చెప్తున్నాను, వెయ్యికి మూడు చీరలు అండి ఇవి. డ్యామేజ్ ఇవి డ్యామేజీ వచ్చిందనే తీసుకోండి. డ్యామేజ్ వచ్చినా పర్లేదు అనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా చాక్లెట్ కలరు. ఇందా చూపిస్తున్న కలర్ వేరు, ఈ కలర్ వేరండి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి అండి, ఇందా చూపించిన కలర్ వేరు, ఇది వేరు. చాలా బాగుంది ఐటమ్ అయితే, ఎక్సలెంట్ ఉందండి.
డ్యామేజీ ఎక్కడ వచ్చింది అనేది నేను చెప్తానండి. దీనికి ఎక్కడ రాలేదు. శారీ అయితే సూపర్ ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి, పళ్ళు చాక్లెట్ కలర్. ఇందా చూపించిన కలర్ వేరు, ఇది వేరండి. మళ్ళా డిజైన్ చూసారా? నేను డ్యామేజ్ వస్తే చూపిస్తానండి, పర్టికులర్గా చెప్తాను. ఇవి డ్యామేజ్ శారీసే. డ్యామేజ్ వచ్చినా పర్లేదు అనుకుంటే మాత్రం బుక్ చేసుకోనండి. లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ పెడతాను. అతి బడ్జెట్ తక్కువ రేట్లో మీకు శారీస్ కావాలి అంటే బుక్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఇక్కడ వచ్చింది పళ్ళులో, అయినా ఇది కనపడదు. ఇవి డ్యామేజీ రాబట్టే ఇదిగోండి కంపెనీ చూస్తారా, చూడండి. క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంటుంది. మీరు గూగుల్లో టచ్ చేయండి, ఈ నెంబర్ పెట్టి క్వాలిటీ పెట్టి మీకు తెలుస్తుంది. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. అక్కడ ఒక చోటేనండి డ్యామేజీ, ఇంకెక్కడా లేదు. శారీ అయితే చాలా బాగుందండి. థౌజండ్కి త్రీ శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది చూసారా, పళ్ళు మొత్తం ఎగిరిపోయిందండి. ఓకేనా, పళ్ళు లేదు అసలు. మీకు కావాలి అంటే ఇది డ్రెస్ క్లాత్కైనా ఉపయోగించుకోవచ్చు. టూ డ్రెస్సులు అవుతాయండి, రెండు డ్రెస్సులు అవుతాయి చక్కగా. అయితే ఇది టూ ఫిఫ్టీకి ఇస్తానండి. మీరు బుక్ చేసుకునే దాంట్లో ఇంకా రెండు మూడు చేసుకున్నప్పుడు దీన్ని కూడా టూ ఫిఫ్టీకి ఇస్తాను. ఓకేనా. శారీ అయితే బాగుందండి, డ్రెస్ కూడా కుట్టించుకోవచ్చు. రెండు డ్రెస్సులు చక్కగా టాప్స్ అవుతాయండి. ఎటు తిరిగి ప్యాంట్ వేసుకో, మనం ప్యాంటు లెగ్గిన్స్ వేసుకుంటున్నాం కదా. శారీ అయితే చాలా బాగుందండి. దీనికి పళ్ళు డ్యామేజ్ పెద్దది వచ్చిందండి, తీసేసాను. రెండు వందల యాభైకి ఇస్తానండి. త్రీ శారీస్ పెట్టుకున్న బుక్ చేసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా. ఎందుకు కరిష్మాలో తెచ్చావింది
కరిష్మాలో ఇది పింక్ లేదు కదా.
ఉంది కదా
మొత్తం పని పెట్టేటప్పుడు వచ్చి ఉంటుంది.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇది మెహందీ కలర్ అండి, చాలా బాగుంది డిజైను. డిఫరెంట్ డిఫరెంట్గా కాకుండా అసలు అలా క్లాసీగా ఉంది. క్లాత్ క్లాత్ కాదు డిజైన్, క్లాత్ కూడా బాగుంది. దీనికి డ్యామేజ్ ఎక్కడ రాలేదండి. ఓకేనా. వెయ్యికి మూడు చీరలు అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. చిలకపచ్చ అండి, పెసరపచ్చ, మంచి పెసరపచ్చ. ఓకేనా. శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. పళ్ళు శారీ మొత్తం కూడా చిన్న చిన్న డిజైన్స్ అండి, ఎక్సలెంట్ ఉందండి.
ఇది ఇప్పుడే వచ్చిందండి స్టాకు. సూపర్ ఉందండి. ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంది. డిజైన్ కూడా బాగుంది. పళ్ళు అండి. చాలా వరకు డ్యామేజ్ రాలేదండి. కొద్ది గొప్పలు వస్తే అడ్జస్ట్ అవ్వండి. రోజువారికి చక్కగా ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా హెవీ క్వాలిటీ ఇచ్చాడు. డ్యామేజ్లో వచ్చే క్వాలిటీస్ చాలా బాగుంటుందండి. నెంబర్ వన్గా ఉంటుంది. ఇదిగోండి, ఫాల్ వేస్తాం కదా, ఫాల్ దగ్గర వచ్చిందండి చిన్న డ్యామేజ్, ఇంకెక్కడ రాలా. ఈ క్వాలిటీ పోయిన తిరిగి రానే రాదండి మీకు. చాలా బాగుంది, డిజైన్ కూడా బాగుంది. వెయ్యికి మూడు చీరలు అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి.
ఉంది.
శారీ మొత్తం కూడా ఇలాగే ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. సూపర్ ఉందండి శారీ. డ్యామేజ్ ఎక్కడా రాలేదు, బాగుందండి శారీ. పెసరపచ్చండి, ఎక్సలెంట్ ఉంది కదా, డిజైన్ కూడా ఎక్సలెంట్ ఉంది. అసలు ఈ డిజైన్స్ కరిష్మాలో కానీ దేంట్లోనూ రావు. కరిష్మాలో వచ్చే డిజైన్స్ కరిష్మాలో వస్తాయండి. అవి బాగోవని కాదు, ఇది బాగుంటుందని కాదు. ఏవైనా కూడా మనం తెచ్చే ఐటెము కాటన్ చీరలో ఎక్సలెంట్ క్వాలిటీ తెస్తానండి. రాజీ పడను అస్సలు. జెమినీ కాటన్ ఎలా ఉన్నాయి? మార్నింగ్ నుంచి టూ వీడియోస్ చేశాను, ఎక్సలెంట్ అండి. ఇవాళంతా కా కాటన్ శారీసే పెడుతున్నాను. సూపర్ ఉందండి, డ్యామేజ్ ఎక్కడ రాలేదు, బాగుందండి. పళ్ళు అండి. డ్యామేజీ చూపిస్తానండి, నా కంటికి కనపడితే మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను. నేను డ్యామేజీ శారీస్ అని చెప్పే అమ్ముతున్నానండి మీకు. శారీ చూసారా, సూపర్ ఉంది. మేము ఈ కాటన్ శారీస్ అన్నీ మడతేసేసరికి మాకు సూపర్గా ఉంటుందండి. ఒక్క నిమిషంలో పెట్టు. మీరు కావాలంటే ఇలా పిక్ పెట్టండి, క్లారిటీగా పెట్టండి. ఇప్పుడు దాకా బడా బడా తీసేసాను కదా, అంటే మాకే కన్ఫ్యూజ్ అవుతానేమో అని డౌట్ వస్తుందండి. కలర్స్ ఇవాళ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడా.
గచ్చకాయ కలర్ అంటారండి దీన్ని. చాలా బాగుంది. ఎంత బాగుందంటే నిజంగా అంత బాగుంది అసలు. నిజంగా ఈ కొద్ది గొప్పలో డ్యామేజ్ లేకపోతే ఎందుకు ఇస్తాడండి కొంచెం. ఓకేనా? ఈ రేటుకి రావాల్సిన శారీస్ కాదు కదా. అయితే చాలా బాగున్నాయి, వదులుకోవద్దండి, మిస్ చేసుకోవద్దు. ఐటెం అయితే ఎక్సలెంట్ ఉంది, ఇంకెక్కడా లేదండి. వెయ్యికి మూడు చీరలు అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. యాక్చువల్గా డ్యామేజ్ శారీస్ ఇలా ఓపెన్ చేసి చూ చేయడం ఏమోనండి, నేనైతే చూడ ఆన్లైన్లో చూస్తున్నాను కదా వీడియోస్, తక్కువేనండి. మా నాలుగు ఫోల్డింగ్ మీద చూపిస్తున్నారు. డ్యామేజీ అలా డ్యామేజీ అని చెప్పే అమ్ముతున్నాం కదా అనుకుంటున్నాం, కానీ మీరు చూస్తున్నారు కదా, అర్థం చేసుకొని లైక్ కొట్టండి అండి. లైకులు చాలా తక్కువ వస్తున్నాయి. డ్యామేజ్ ఎక్కడ రాలేదండి. బాగుందండి శారీ. ఇప్పుడు చూపించిన కలరే, కాకపోతే ఇది థిక్ కలరు, ఇది వచ్చేసరికి కొంచెం లైట్ కలర్. ఇది థిక్ కలర్, అది లైట్ కలర్ అండి. డ్యామేజ్ కలర్ అది డిజైన్ కూడా వేరు. శారీ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. పళ్ళు దగ్గర కొంచెం అండి, ఇది ఏమి వేస్ట్లో తీసేసేయచ్చండి, ఏం కాదు. పళ్ళులో ఇలా వస్తుందండి, వచ్చింది, బాగుందండి పళ్ళు. ఇది శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వస్తుంది, ఎక్సలెంట్ ఉందండి. కాటన్ చీరలు ఇలా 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 వచ్చింది బార్డర్. కాటన్ చీరలు ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఇప్పుడే బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే అంత బాగుంది, సూపర్ ఉంది కదా శారీ. ఇంకెక్కడ ఏమీ లేదండి. థౌజండ్కి త్రీ శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు అండి. ఛార్జింగ్ బ్యాటరీలో ఛార్జింగ్ నేను తీసేసాను ఫోన్ని.
ఇందాక ఎవరో ఫోన్ చేశారా నీకని?
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఎక్సలెంట్ ఉందండి శారీ అయితే, సూపర్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ శారీ సూపర్ ఉందండి. ఇది మెహందీ కలర్ కూడా, ఇది ఒక కలర్ అండి. శారీ చూసారా, ఇదిగోండి ఇలా వచ్చింది. బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వచ్చిందండి. ఓకేనా? మా శారీస్ చూసారా ఓపెన్ చేసినవి, ఇవన్నీ మడతలు వేయాలండి. ఇదిగోండి మళ్ళీ చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇంకా ఉన్నాయి లోపల. ఓకేనా? వీటి కోసమైనా లైక్ కొట్టండి అండి. Thank you.